ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కొరమీను చేపల పెంపకం రైతులకు మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. హైదరాబాద్కు దగ్గరలో ఉండడంతో ఇక్కడ చేపల పెంపకం పెద్ద ఎత్తున సాగుతుంది. ఒకప్పుడు చేపల పెంపకం అంటే గ్రామాల్లో ఉన్న చెరువులు, కుంటల్లో ఎక్కువగా పెంచేవారు. కానీ ప్రస్తుతం సీన్ మారింది. చాలామంది రైతులు ఇప్పుడు వారి సొంత పొలంలోనే కొంత స్థలంలో ఇలా కొరమీను చేపలను పెంచుతున్నారు. అతి తక్కువ స్థలంలోనే ఇవి పెరుగుతుండడంతో అన్నదాతలు ఆసక్తి చూపిస్తున్నారు. పోషక విలువలు కలిగి ఉండి మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న కొరమీను చేపలను కొద్దిపాటి స్థలంలోనే పెంచవచ్చంటున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. వ్యవసాయానికి అనుబంధంగా రైతులు వీటి పెంపకాన్ని చేపడుతున్నారు. సంగారెడ్డి జిల్లాలోని ఓ రైతు కొర్రమీను చేపల పెంపకంతో అధిక లాభాలు ఆర్జించవచ్చని నిరూపించాడు. కంది మండలానికి చెందిన ఆంజనేయులు 2.5 ఎకరాల పొలంలో కొర్రమీను చేపల ఉత్పత్తి చేస్తూ గత 4 సంవత్సరాలుగా మంచి లాభాలను ఆర్జిస్తున్నాడు. కొర్రమీను చేప పిల్లలను ఆంధ్ర రాష్ట్రం నుంచి తీసుకొచ్చి పెంచుతున్నారు. 2.5 ఎకరాల పొలంలో గుంటలు కట్టి చేపలు పెంచడం వల్ల మంచి లాభాలు ఉన్నాయని అంటున్నారు. హైదరాబాద్కి దగ్గరలో ఉన్న సంగారెడ్డి, సదాశివపేట, జోగిపేట, పటాన్చెరు, జహీరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఎక్కువగా పెంచుతున్నారు. వీటి పెంపకానికి కావలసిందల్లా తొట్టెని పెట్టేందుకు చిన్న షెడ్డు, కొలను ఉంటే సరిపోతుంది. వీటి ఏర్పాటుకు ప్రభుత్వాలు కూడా మంచి ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. ఔత్సాహికులకు బ్యాంకు లోన్లు ఇప్పించడంతో పాటు యూనిట్లను సైతం ఏర్పాటు చేస్తున్నారు.